చెప్పు.
ఏం చేపలు ఏమంటారు అది?
తుళ్ళు అంటారు, మేము జలుగు అంటాం, వీళ్ళు తుళ్ళు అంటారు. ఇది చాలా బాగుంటుంది.
తులలా అన్నీ అయ్యేనా? కింద ఉన్నాయి కదా.
అవన్నీ అయ్యా, చిన్నవి కూడా అయ్యా.
అన్నీ అంతే కింద ఉన్నాయి. ఇగో అయ్యే కన్నెములు,
వేరే చిన్న చేప ఉంది.
ఇంకా ముళ్ళే
అయ్యే కన్నెములు.
కండింగ్లా
దాయి తీసుకో కుమారమ్మ తీసుకో తీసుకో చెప్పు ఆవిడకు అవుతాను.
చెప్పు. నా ఎందుకు నువ్వు చెప్పు బాబా.
నూట ఇరవై ఇస్తాను తీసుకో. అడుగు, నేను అబద్ధం ఆడతాను ఇక్కడ ఉంటాను కన్నా.
బాబు. ఎందుకమ్మా నూట ఇరవై?
ఏమే నువ్వు ఇచ్చుకుంటే వరకు అబద్ధం ఆడతానా?
మూడు నూట ఇరవయా?
నేను తాకాడు ఉంటాను అక్కడ. ఈ మాయకైతే ఎవరన్నా ఇంకో పెళ్లి చేస్తాను. మాయ మొత్తం
మా ఆయనకి ఇచ్చి అమ్మా
అదిగో మా ఆయనకి ఇచ్చా అని చెప్తున్నాడు.
బాబా
అడుగు కుమార్ నేను నాకు అవుతాను.
నూట ఇరవై
అని ఎవరిని అడగను, చెప్పు.
ముళ్ళు ముళ్ళు చేపలు బాబు, నేను అసలే తిన్ను.
ముళ్ళే మరి రొయ్యలు అమ్మేసుకుంది, రొయ్యలు ఇచ్చుకుంటారు అనుకున్నాను,
వాళ్ళు ఇచ్చుకున్నారు.
ముళ్ళు చేపలు అంత ఎందుకే బాబా.
అందుకే రేపు వండుతారు అనుకున్నాను.
ముందు రెండు వందలు ఇచ్చుకున్నాను, మళ్ళీ యాభై రూపాయలు, మళ్ళీ నూట నూట యాభై
ఆ రొయ్యల కోసమే చూసాను.
ఏ
నూట ఇరవైకి ఇచ్చుకుంది. అందులో దొరికాడు నన్ను నూట యాభై రూపాయలు.
ఓ డెబ్బై ఎనభై తీసుకో.
లేదమ్మా, నేను అబద్ధం ఆడతాను ఇక్కడ.
ముళ్ళు చేపలు అవి.
ఇప్పుడు ఎంత ఎనభై డెబ్బై
నీకు అబద్ధం ఆడతాను నేను ఇక్కడ పక్క పక్కనే కాగితం కుమారి కాగితం
ముళ్ళు చేపలు ఏమీ లేవు.
వద్దు మళ్ళీ అడగొద్దు,
ఇక్కడ ఉంటాను.
యాళ్ళ మాకు వద్దులే కానీ.
మళ్ళీ ఆడ మీద ఈడ మీద
ఓయ్ కన్ను కోసేస్తాను వేసరేతరం.
ఆడ మీద ఈడ మీద ఎందుకు ఎక్కడం?
వేసే వేసే వేసాడు కూడా
అదిగో గొడవ పెడుతున్నాడు.
ఏమో ఇవ్వదా
ఏమ్మాను అమ్మలే ఏది కాలకడికి వెళ్ళి చేపించుకుందాం.
డెబ్బై రూపాయలు
లేదు
గిన్నె తేలి
నేను ఎనభైకి ఇచ్చా
అసలు
గిన్నె తే గిన్నె తేలి లోపలికి.
ఫోన్.
ఇయ్య అదా తెచ్చేస్తున్నాడే. ఆడేం చేస్తున్నాడు
చెరుకు అరవై రూపాయలు తీసుకుందామనే ఇచ్చుకున్నాను. తోటకాలు ఇద్దరు
అందులో వేయించుకోవాలా?
ఇద్దరం పంచుకున్నారు మళ్ళీ.
ఆడు నేనే ఆడు నేను రాత్రి వస్తాను. ఎత్తాను డబ్బులు
ఏంటి
వద్దు మనకి ఇచ్చింది, అక్కడ చేప ఇచ్చింది మనకి ఇచ్చింది.
నీకు కాదు, ఆడు తెచ్చాడు. అదిగో జాగ్రత్త అమ్మంటున్నాడు. చేప తెచ్చేలా
రొయ్యలు ఇచ్చుకుని అందుకే కొడుగారు అనుకున్నాను.
అందులో అంటే
ఆ రొయ్యలన్నీ అమ్మేసుకుంటా
బొజ్జు ఇచ్చేసుకుంది.
నేను ఏమంటున్నాను తక్కువేం చెప్పట్లేదు కదా. అందుకని
ఇచ్చేవను అంతే.
చూసావా, ఇదే వస్తాయి వంద వంద నూట పదేసి ఆ పక్కన
ఆ ముళ్ళు చేప నేను తిన్నే తిన్నా.
అయినా ముళ్ళు మరి పిల్ల
మరి డబ్బులే మళ్ళీ వస్తాను.
ఇస్తాను.
నలిపేకు, నేను వచ్చుకో వస్తాను.
కొయ్యి కొయ్యి.
డబ్బుని చేసి
ఇంకా అంటే అయ్యే, ఇంకా అయ్యి అంటున్నాడు.
ఇంకా
ఇంకా అంటే అయ్యి,
ఇంకా అంటే అయ్యో రా రా దా
వేస్తాను.
ఇంకా ఎట్ట
ఇంకా అయ్యి, ఇంకా చేస్తుంది నీకు. ముట్టుకాక నీసి.
పుట్టడి
చేయవా అని అడుగు వెళ్ళు.
పుచ్చిపోతాను తోమేసి ఉంచుతారు. చేప చేప మసాలా తెప్పించాలి బాగా. పోయిందా?
అయ్యో అన్నం, అయ్యో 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 ఇల్లు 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 తొందరగా ఇల్లు. అయ్యో అన్నం అన్నం. ఏ చేప, అయ్యో చేప చేప వదిలేసి వచ్చేస్తున్నాను. ఏం ఆడేం చేస్తాడు మరి పరిగెట్టుకొచ్చి.
ఈ సినిమాకే కదండి.
నీకు అలాగే వస్తుంది,
వస్తాను, ఇంకా పీకేస్తాను మీరు.
ఏం గమ్మున మెత్తపడిపోతుంది ఇది చేప.
మెత్తగానే ఉంటుంది.
మెత్తగా ఉంటుంది చేప, పీసిపోతుంది.
కానీ బాగుంటాయి.
చూడరా బాబా, చూడన్నా చూడు. పది తక్కువ అయిపోయింది, పది.
లేదు.
కుమారమ్మలు ఖర్చు పెట్టి బాగుంటుంది.
నువ్వు ఇలా రాయే, ఇలా రాయే, జాయ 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 నువ్వు.
అయ్యా బాబా, కత్తిపీట దగ్గరికి ఎందుకే నువ్వు?
చేప వేయలేదు కదా మనకి, చేప వేయలేదు కదా మనకి.
చేప అంతా మెత్తగా ఉన్నట్టు
అలా ఉంటుంది.
ఈ చేప అలాగ ఉంటుందండి బిక్కోండి. ఏ కొవ్వు కొవ్వుపోయింది ఇగో చేప.
అది బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కడగాలి.
కడగడమే నీళ్ళు, నాకు నీళ్ళట్టు చేయగలుక్కోనని
ఇంకా నీళ్ళు వస్తాయా గుండెతోటి తల్లి
తెస్తాను తెస్తాను. ఇంకా కట్ చేయలేదు కదా.
అయిపోయి వెళ్ళిపోతుంది.
అయిపోయి
ఉండి తలకాయ ఎలా కట్ చేస్తుందో చూడాలి.
అవన్నీ నేను తీసుకుంటానులే ఇంకా శుభ్రంగా.
ఎదుగానుండు.
నేను మళ్ళీ వచ్చామ్మా, అప్పుడు చే
నీళ్ళంటే అట్టుకొస్తావా?
కడుగుతానే ఎతలే.
చేతులు కడుక్కుంటుందంట.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావా?
మిషన్కి వచ్చింది, మిషన్ మిషన్ కోత మిషన్.
కోత మిషన్ వచ్చిందండి.
కడిగేసి వెళ్ళిపో, కూరట్టదేమో.
నేను ఎడతాను. నా పిల్లలు ఇప్పుడు ఏం తిందరికి ఒంటి గంట అయిపోవాలి. కుట్టు తీయలేదు అంటున్నాడే మిషన్.
పొద్దున్న తీసేసింది, పొద్దున్న తీసాడు.
అయితే బంద్ చేసి ఉంటాడు. మేము మేమైతే మొత్తం తలకాయ తీసేస్తాం. ఆ కళ్ళు కళ్ళు తీసేయండి, నాకు కళ్ళు అసలు ఇష్టం ఉండదు.
కళ్ళు తీసే నిజమే, నాకు ఇష్టం.
వదిలేస్తున్నాను, వదిలేస్తున్నాను.
మరి కళ్ళు కళ్ళు
నాకు నీళ్ళట్టమంటే ఏంటి?
ఏ.
అటుకొస్తున్నా అటుకొస్తున్నా.